అస్తవ్యస్తమైన వైద్య సేవలు, నారసింహుడి సాక్షిగా నలిగిపోతున్న సామాన్య ప్రజలు.
సామాన్య
యాదాద్రి జిల్లాలో వెలుగు చూసిన దైన్యస్థితి. సకాలంలో డిహెచ్ఎంఓ నిధుల విడుదల చేయకపోవడంతో వెనక్కి వెళ్లిపోయిన నిధులు, నిలిచిపోయిన ఆసుపత్రుల మరమ్మతులు, రోగులకు శాపంగా మారిన జిల్లా వైద్య అధికారి doctor మనోహర్ నిర్లక్ష్యం అంట.
చేయకపోవడం
చూడండి ఎక్కడిది, యాదాద్రి కదా. ఒకే ఒక్కడు, కేవలం ఆ ఒక్క నిర్లక్ష్యమే ఇప్పుడు రోగులు, వైద్యశాఖ ఉద్యోగులు, డాక్టర్ల పాలిటి శాపంగా మారింది.
వచ్చిన నిధులు సక్రమంగా వాడుకోకుండా నాకేంటి అన్న దారిలో ఒక డిఎంహెచ్ఓ చేసిన నిర్వాహకం ఇప్పుడు చర్చనీయాంశంగా అవుతుంది. శాంక్షన్ అయిన నిధులు వాడుకోవడానికి ఇతనికి వచ్చిన ఇబ్బంది ఏమిటో అర్థం కాక ఉద్యోగులు సమా సామాన్య రోగులు తలలు పట్టుకుంటున్నారు. సాక్షాత్తు లక్ష్మీ నరసింహ నరసింహుడి సాక్షిగా యాదాద్రి భువనగిరి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి
అవలంబిస్తున్న ధోరణి ఎన్నో సమస్యలకు దారితీస్తుంది. ఎక్కడ
అంటే వచ్చినటువంటి నిధులు ఈయన.
నిధులు కూడా ఇవ్వట్లేదంట. ఇక్కడ చూడండి, అంగట్లో అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని అన్నట్టు తయారైందండి పరిస్థితి. గతేడాది ఆగస్టు ఇరవై ఇరవై ఏడున రాష్ట్ర వ్యాప్తంగా పిహెచ్సి, సిహెచ్సి, జిల్లా ఆసుపత్రుల అభివృద్ధి కోసం దాదాపు పదిహేను పాయింట్ మూడు సున్నా కోట్లు విడుదలయ్యాయి. అందులో యాదాద్రి జిల్లా సిహెచ్సిల కోసం పద్దెనిమిది పాయింట్ ఒకటి లక్షలు, పిహెచ్సిల కోసం ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు లక్షలు మంజూరయ్యాయి. ఒక్కో పిహెచ్సికి దాదాపు లక్ష ఇరవై మూడు వేల నూట యాభై ఎనిమిది, సిహెచ్సి అంటే జిల్లా ఆసుపత్రికి నాలుగు లక్షల యాభై వేల మూడు వందల పది రూపాయలు కేటాయించారు. కానీ డిహెచ్ఎంఓ నిధులు విడుదల చేస్తే నాకేంటి అనే నిర్లక్ష్య వైఖరితో పట్టించుకోకపోవడంతో ఈ డబ్బు వెనక్కి వెళ్ళిపోయిందంట. అరే ప్రభుత్వం నిధులు ఇచ్చినా కూడా మీకేందండి అంత బద్ధకం? దీంతో ఆసుపత్రుల్లో మరమ్మతులు చేయాలన్నా ఏమన్నా కొలానన్నా వైద్యులే సొంత డబ్బులు పెట్టాల్సి వస్తుంది. మరి ఎందుకు ఇట్లా అయినా? ఆయుష్మాన్ ఆరోగ్య మందిర నిర్మాణం కోసం ప్రభుత్వం ఒక్కొక్క కేంద్రానికి ఇరవై లక్షలు ఇచ్చింది. అయితే డిఎంహెచ్ఓ డబ్బులు విడుదల చేయకపోవడంతో పనులు ఆగిపోయాయి. కాంట్రాక్టర్లను రేపు రండి, ఎల్లుండి రండి అని తిప్పుతూ కాలయాపన చేస్తుండడంతో కాంట్రాక్టర్లు కార్యాలయాల చుట్టూ కాలరిగా తిరిగినా ఫలితం లేకపోయింది. పైసలు లేవు. పిహెచ్సిల అభివృద్ధి కోసం ప్రభుత్వం గత ఏడాది మార్చి ఇరవైన రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్లు విడుదల చేశారు. ఒక్కో పిహెచ్సికి మూడు లక్షలు కేటాయించారు. ఈ డబ్బుతో హాస్పిటల్లో మంచి వైద్య సేవలు అందించవచ్చు. కానీ ఇప్పటి వరకు ఆయా ఆసుపత్రులకు పైసా కూడా విడుదల చేయలేదు. నిధులను ఎందుకు విడుదల చేయలేదని ప్రశ్నించే వైద్యాధికారులను మానసికంగా వేధిస్తూ అందరాని మాటలు అంటున్నారంట. జాతీయ కార్యక్రమాలకు కూడా దిక్కులేదు. కుష్ఠవ్యాధి నియంత్రణ కార్యక్రమంలో భాగంగా వ్యాధిని గుర్తించే కార్యక్రమం కోసం తొమ్మిది లక్షల ముప్పై వేల నూట యాభై రూపాయలు విడుదలయ్యాయి. వాటిని కూడా సకాలంలో విడుదల చేయకపోవడంతో వెనక్కి వెళ్ళిపోయాయి. కానీ వైద్యులను ముందుగా సొంత డబ్బులతో అన్ని చేయాలని డిహెచ్ఎంఓ గూగుల్ మీట్లు ఆదేశించి తర్వాత విడుదల చేస్తా అన్నారు. కానీ ఇప్పటి వరకు నిధులు విడుదల నోచుకోలేదు. ఎందుకు ఈయనకి doctor మనోహర్కి ఏంటండి మీ ప్రాబ్లం మనోహర్ గారు? దీంతోపాటు కంటి వెలుగు కార్యక్రమం జరిగి రెండేళ్ళు అవుతున్నా డబ్బులు ఇవ్వలేదు.